tirupati జిల్లా renigunta మండలంలో గత కొద్ది రోజులుగా నేరాలకు పాల్పడుతున్న ముఠాను renigunta మండలం కరకంబాడి పంచాయతీ తారకరామానగర్ చివర గల పీటర్ చర్చి సమీపంలో renigunta డీఎస్పీ భవ్య కిషోర్ పర్యవేక్షణలో Renigunta urban inspector T Mallikarjun, SIP Arun Kumar Reddy మరియు సిబ్బంది ఖచ్చితమైన సమాచారంతో ముద్దాయిలను రెడ్ హ్యాండెడ్ గా పట్టుకున్నారు. అనంతరం నిర్వహించిన మీడియా సమావేశంలో నేరస్తుల వివరాలు వెల్లడించారు. ఎస్ జశ్వంత్, జి సతీష్, చి దిలీప్, జశ్వంత్ సిద్ధే ప్రసన్న కుమార్, వేముల చరణ్, తేజ, రియాజ్ అనే నేరస్తులు రాత్రి సమయంలో మద్యం, గంజాయి సేవించి ఆ మత్తులో సినిమాలకు స్నేహితులందరూ కలిసి రాత్రిపూట వెళ్లడం, తర్వాత పట్టణ శివారు ప్రాంతాలలో, పరిసర ప్రాంతాలలో ఒంటరిగా వెళ్తున్న ద్విచక్ర వాహనదారులను కొట్టి బెదిరించి వారి వద్ద ఉన్న నగదు, సెల్ ఫోన్లను మరియు బంగారు ఆభరణాలను దోపిడీ చేసేవారని తెలిపారు. నేరం చేయుటకు ఉపయోగించిన మోటార్ సైకిల్, 8 గ్రాముల బంగారు చైను, 8 సెల్ ఫోన్లను స్వాధీనం చేసుకుని దొంగతనాల నేరంపై వారిని అదుపులోకి తీసుకొని కేసు నమోదు చేసినట్టు తెలిపారు.
reniguntaకు మా అతని యొక్క టూ వీలర్లో వస్తూ ఉండగా మార్గమధ్యంలో మన తిరుచానూరు రైల్వే స్టేషన్ వద్ద ఒక ముగ్గురు వ్యక్తులు అతన్ని ఆపి బెదిరించి కొట్టి అతని వద్ద ఉన్నటువంటి 5,000 రూపాయల డబ్బు, అతని సెల్ ఫోన్ని, అతని మెడలో ఉన్నటువంటి చైన్ని తీసుకెళ్ళిపోయినారని చెప్పేసి మాకు పోలీస్ స్టేషన్కి వచ్చి కంప్లైంట్ చేయడం జరిగింది. అతని ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేయడం జరిగింది. ఆ కేసు విచారణలో భాగంగా మేము తిరుగుతూ ఉండగా మాకు ఈరోజు ఉదయం రాబడిన ఖచ్చితమైన సమాచారం మేరకు మన renigunta మండలం కరకంబాడి పంచాయతీ తారకరామ్ నగర్లో సెయింట్ పీటర్స్ చర్చ్ సమీపంలో కొంతమంది వ్యక్తులు అనుమానాస్పదంగా ఒక వ్యక్తి ఒక దగ్గర ఉన్నారని మనకు సమాచారం వచ్చింది. వెంటనే నేను, మా ఎస్ఐ గారు, మా సిబ్బంది అంతా కలిసి అక్కడికి వెళ్ళి వాళ్ళని చుట్టుముట్టి పట్టుకోవడం జరిగింది. చుట్టుముట్టి పట్టుకున్నప్పుడు వాళ్ళు మొత్తం 7 వ్యక్తులుగా ఉండడం జరిగింది. వాళ్ళని విచారిస్తే వాళ్ళు పోయిన నెల మనకు 13వ తారీఖు రాత్రి ఆ వ్యక్తిని బెదిరించి ఏదైతే సొత్తు లాక్కెళ్ళిపోయినారో ఆ నేరాన్ని కూడా అంగీకరించడం జరిగింది. వాళ్ళు లాక్కెళ్ళినటువంటి సొత్తును కూడా మనకు అప్పచెప్పడం జరిగింది. ఆ బాధితుడి దగ్గర నుంచి బెదిరించి లాక్కుపోయినటువంటి చైను, అతని వద్ద ఉన్నటువంటి సెల్ ఫోన్ని అన్నింటినీ కూడా రికవరీ చేయడం జరిగింది. తర్వాత వాళ్ళని విచారిస్తే మాకు తెలిసింది ఏంటంటే వాళ్ళు గత కొంతకాలంగా అంటే చాలా రోజులుగా వీళ్ళు tirupati టౌన్లో ఉంటూ వీళ్ళంతా కలిసి ఒక ఫ్రెండ్స్ సాయంత్రం పూట కలుస్తూ మద్యం సేవించి ఏదైనా సినిమాలకు వెళ్ళి సినిమాల నుంచి అయిపోయిన తర్వాత రాత్రిపూట ఎవరైనా తిరుగుతూ ఉంటే సింగిల్గా కానీ లేకపోతే ఎవరైనా డబుల్గా తిరుగుతూ ఉంటే ఏదైనా అవుట్స్కట్స్లో ఐసోలేటెడ్ ప్లేసెస్లో ఏదైనా తిరుగుతూ ఉంటే వాళ్ళని బెదిరించి వాళ్ళ వద్ద ఫోను, డబ్బులు ఇవన్నీ లాక్కొని పోతూ ఉన్నారు. ఇవే కాకుండా చైన్ స్నాచింగ్లు కూడా వీళ్ళు చేస్తూ ఉన్నారని చెప్పేసి మనకు విచారణలో తెలిసింది. సో ఇప్పటి వరకు వాళ్ళు ఈ విధంగా బెదిరించి బాధితుల్ని బెదిరించి వారి వద్ద నుంచి లాక్కోపోయినటువంటి ఒక 8 సెల్ ఫోన్లని, ఒక బంగారు చైన్ని, అదేవిధంగా వీళ్ళు renigunta టౌన్ నందు వీళ్ళు దొంగిలించినటువంటి ఒక 2 టూ వీలర్స్ని కూడా రికవరీ చేయడం జరిగింది. అదే కాకుండా అలిపిరి లిమిట్స్లో కూడా, అలిపిరి పోలీస్ స్టేషన్ లిమిట్స్లో కూడా ఒక చైన్ స్నాచింగ్ చేశారు. అదేవిధంగా తిరుచానూరు పోలీస్ స్టేషన్ లిమిట్స్లో కూడా ఒక వ్యక్తి, ఒక అతను పాపం లోకో పైలట్, అతను కూడా రాత్రిపూట డ్యూటీ కంప్లీట్ చేసుకొని తిరిగి వెళ్తా ఉంటే మిడ్ నైట్ అతనిని కూడా ఆపి బెదిరించి అతని సెల్ ఫోన్ని కూడా లాక్కొని పోవడం జరిగింది. సో ఈ విధంగా వాళ్ళు చేసినటువంటి అఫెన్స్లన్నిటి కూడా ప్రాపర్టీ రికవరీ చేయడం జరిగింది. సో వాళ్ళని విచారించినాము. సో విచారించిన తర్వాత ఇంకా తదుపరి జరిగేటువంటి చర్యల్లో భాగంగా వాళ్ళందరినీ కూడా రిమాండ్ పంపిస్తాం.